మా ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ గిద్దే రామనరసయ్య కళాబృందాల నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి మొత్తం కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, సీజనల్ వ్యాధులు, ఎండదెబ్బ, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతిరోజు అనునిత్యం ప్రతి గ్రామ గ్రామాన నెలకి 25 రోజులు తిరుగుతూ మన గ్రామానికి వచ్చినాం. కాబట్టి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా యాది నోట ఇప్పుడు ఒక చక్కటి పాట.
అరే ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే ముఖ్యమంత్రి పాలనల. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగినారు, అమలు చేయగలిగినారు, అమలు చేయగలిగినారు. ఆడతల్లికి ఉచిత బస్సు, 500కి గ్యాసు, 500కి గ్యాసు, 500కి గ్యాసు. 2 లక్షల రుణము మాఫీ చేసే ప్రభుత్వము, మాఫీ చేసే ప్రభుత్వము, మాఫీ చేసే ప్రభుత్వం. రైతు రాజ్యమైనదే తెలంగాణ పల్లెల, అన్నదాత కాసరా రేవంతన్న పాలన. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలన. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు మనకు, ఇందిరమ్మ ఇల్లు మనకు, ఇందిరమ్మ ఇల్లు మనకు. 200 యూనిట్ల కరెంట్ ఇచ్చు మన ఇంట్ల, కరెంట్ ఇచ్చు మన ఇంట్ల, కరెంట్ ఇచ్చు మన ఇంట్ల. ఆరు గ్యారంటీలు తీర్చును మన కష్టాలు, తీర్చును మన కష్టాలు, తీర్చును మన కష్టాలు. రాబోయే రోజుల్లో తెలంగాణ పల్లెలు మన బతుకులు మారురో రేవంతన్న పాలనలో. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలనల. మార్పు మొదలాయనే తెలంగాణ పల్లెలు, పాట నిలుపుతుందిరో రేవంతన్న పాలన. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలన. మార్పు మొదలాయనో తెలంగాణ పల్లెల, పాట నిలుపుతుందిరో రేవంతన్న పాలన. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెల, పానం లేసొచ్చనే రేవంతన్న పాలన. పానం లేసొచ్చనే రేవంతన్న పాలన. పానం లేసొచ్చనే రేవంతన్న పాలనలా.
Thank you. ప్రభుత్వ.